Praise the Lord, hallelujah. దేవుని యొక్క పరిశుద్ధ నామంలో జయధ్వని టీవీ ప్రేక్షకులందరికీ శుభాభివందనాలు. దేవుని యొక్క ఆత్మ ద్వారా ఆత్మతో నింపబడి ఆయన శక్తిని అనుభవిస్తూ మీ మధ్యలో పరిశుద్ధాత్మ దేవుడు నిలబెట్టి ఉన్నాడు. ఆయన శక్తిని అనుభవిస్తూ ఆయన శక్తితో నింపబడి ఉన్న ఆయన దైవజనుడు ఇక్కడ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క కార్యాలను మీరు చూస్తూ ఆ శక్తిని మీ లోపలికి మీరు ఇప్పుడు అనుభవించబోతున్నారు. చూస్తూ ఉండగానే దేవుని యొక్క అభిషేకం మీ లోపలికి వెళ్ళిపోతుంది. మీరు చూస్తూ ఉండగానే దేవుని యొక్క ఆత్మతో మీరు మిళితమైపోతారు, నింపబడిపోతారు. మీరు చూస్తూ ఉండగానే దేవుని యొక్క శక్తి మిమ్మల్ని కమ్ముకుంటుంది. కాబట్టి కొన్ని నిమిషాలు మీ సమయాన్ని వృధా చేసుకోవద్దు. కొన్ని నిమిషాలు ఈ అమూల్యమైన సమయాన్ని మీ యొక్క ప్రార్థన ఆత్మతో కనిపెట్టుకోవలసిందిగా మనం చేస్తున్నాను. పరిశుద్ధాత్మ దేవుడు ఆయన శక్తితో దిగివచ్చి ఉన్నారు. ఈ సమయంలో మీతో మాట్లాడాలని ఆశపడుతున్నారు. హల్లెలూయా. మీ ప్రతి సమస్య నుండి ప్రభు మిమ్మల్ని విడుదల చేయబోతున్నాడు. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. Thank you master. హౌరా హబరియన్ ఎంట్రిలియోడి ఖరియా డేష్ క్రాంద హజంద్ర శిఖర్ రజందర తలియనందరవే. సహోదరుడా కాంతి కుమార్ దేవునితో మాట్లాడుతున్నాడు. కాంతి కుమార్, ఇదిగో ఒక బిజినెస్ చేస్తూ ఉన్నావు. ఆ బిజినెస్ గురించి భయపడుతున్నావు. ప్రభు నిన్ను ఆశీర్వదిస్తున్నాడు. క్లోడ్రే బ్యూటీ కరా జదా చందరవే. దిగులు పడుకో. నువ్వు చేయుచున్న చేపల వ్యాపారం దేవుడు ఆశీర్వాదకరంగా మార్చేస్తున్నాడు. ఉన్నత స్థానంలోనే ఉండబోతున్నావు. క్లెండ్రి మెజూరదరవే. తదుపరి ప్రభు నిన్ను వాడుకోబోతున్నాడు ఆయన మహిమ కొరకు. శాల క్రింద సుధార అండ్రిషదరవే. సహోదరి మేరీ రాణి దేవునితో మాట్లాడుతున్నాడు. మేరీ రాణి, పిల్లలు లేక బాధపడుతున్నావు కదా, దేవుడు నిన్ను ఆశీర్వదిస్తున్నాడమ్మా. రెడీ క్లోండ్ర జుధరనందర సదరవే. 3 నెలల్లో నీవు గర్భాన్ని ధరించబోతున్నావు. మేరీ రాణి లిటాక్రు దాసో ధరిని వెంకర దరవే. శాల హరాజ కృషర దరవి. సహోదరి శాలిని దేవునితో మాట్లాడుతున్నాడు. శాలిని, ఒక భయంకరమైన నరాల వీక్నెస్ తో బాధపడుతున్నావు, చేతబడి శక్తులతో బాధపడుతున్నావు. ప్రభు నిన్ను దర్శిస్తున్నాడు. ఇప్పుడే ఆయన యొక్క ఆత్మ నిన్ను దర్శిస్తుంది. ఆయన శక్తితో నువ్వు నింపబడుతున్నావు. క్యూటాలి వెట్రెబి శుఖ రజంద శధర వెట్రిలాదరవా లోక్రో శదరయనందర. సహోదరి లైక్య, సహోదరి లైక్యా రక్లండ్రోషరికలందర సుధరవే, ప్రభునితో మాట్లాడుతున్నాడు. ఉద్యోగం కొరకు ఎదురు చూస్తున్నావు కదా, ఆయన శక్తి నిన్ను కమ్ముకుంటుంది. క్లాండ్రోషధరవే, త్వరలో దేవుడు మంచి ఉద్యోగాన్ని ఇస్తున్నాడు. దిగులు పడకో లైక్యా క్రౌన్ రిజీ క్రాసందు షదరవే. హల్లెలూయా. సహోదరి శారదా, దేవునితో మాట్లాడుతున్నాడు. శారదా, ఇదిగో నీ భర్త వలన నీకు సంతోషం లేకుండా పోయింది, చాలా వేదనతో ఉన్నావు. భర్త నిన్ను విడిచి వేరొక దారిలో తిరుగుతూ ఉన్నాడు. నీ వేదనను ప్రభు చూశాడు. ఇప్పుడే ప్రభు నిన్ను విడిపిస్తున్నాడు. ప్రభు నీ భర్త యొక్క మనసును మారుస్తున్నాడు. నీ యొద్దకు నీ భర్త వస్తున్నాడు. ఆయన నిన్ను ప్రేమించున్నాడు. రిక్లెండ్రిషకరవే, నీ భర్త నిన్ను ప్రేమించినట్లుగా దేవుడు చేస్తున్నాడు. క్లాండ్రో జిరి ధరాస ధరవిలియ కరందురవే రబాబాబాలి కొర్రోజో క్రోడ్రి మేషు కొలాదర నమాందరవే. Thank you master, praise the Lord. దేవా, మీరు చేస్తున్న కార్యాలను బట్టి వందనాలు, అద్భుతాలు సృష్టిస్తున్నందుకు వందనాలు. ఈ సమయంలో ఇక్కడ చేరిన ప్రతి ఒక్కరిపైన ఆత్మను ప్రభావితం చేయండి. ప్రతి ఒక్కరిని ఆత్మ స్వాధీనం చేసుకోండి. అద్భుతాలు చేయండి, మహిమ పొందండి. యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. Thank you Lord, hallelujah. Thank you master. ఋషిక్లాంధరవే. చూస్తున్నారు కదా దేవుడు చేస్తున్న కార్యాలను చూస్తున్నారు కదా, దేవుడు చేస్తున్న కార్యాలను చూస్తున్నారు కదా. మీ జీవితాల్లో కూడా అద్భుతాలను చేయబోతున్నాడు. Praise the Lord, hallelujah. నీ జీవితంలో చేయబోతున్నాడు. పరిశుద్ధాత్మ స్వరాన్ని వింటున్నావా? ఇప్పుడే ఆయన మహత్తరమైన కార్యాన్ని నీ జీవితంలో చేయబోతున్నాడు. హల్లెలూయా. ఒక రెండు సాక్ష్యాలు మీ ముందుంచాలని ఆశపడుతున్నాను. హైదరాబాద్ రేణుక దైవజనులైన Seeyonu Raju గారికి తెలియజేయనిది ఏమనగా, నాకు 4 నెలల బాబున్నాడు. అయితే ఆ బాబు పాలు త్రాగడం లేదు, కక్కేస్తున్నాడు. చాలా రోజులుగా ఈ ఇబ్బందిలో బాధపడుతూ ఉంటే బాబును చూసి నా కన్నీళ్లు ఆగడం లేదు. నేను కన్నీటితో ప్రభు పాదాలు పట్టుకొని ఏడుస్తూ ఉన్నాను. ఆ సమయంలో ఒకరోజు మీ ప్రోగ్రాం టీవీలో వస్తుంది. పరిశుద్ధాత్మ దేవుడు తన శక్తి చేత మిమ్మల్ని నింపి వాడుకోవడం చూశాను.
వెంటనే మీకు కాల్ చేసి నా కుమారుని కొరకు ప్రార్థన చేయించాను. ఆ క్షణము నుండే నా కుమారుడు పాలు త్రాగడం ప్రారంభించాడు. Praise the lord, హల్లెలూయా. ఆ క్షణము నుంచే నా ప్రభు నా కుమారుని ఆరోగ్యవంతంగా చేశాడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ జీవితంలో ఇలాంటి కార్యాలు ఇంకా ఎన్నో చేయబోతున్నాడు. Praise the lord. మరొక సాక్ష్యాన్ని మీ ముందుంచుచున్నాను. పలాస నుండి శాంతమ్మ దైవజనులైన Seeyonu Raju గారికి వందనాలు తెలియజేసుకుంటున్నాను. అయ్యా, నాకు చాలా కాలంగా క్యాన్సర్ ఉందని డాక్టర్స్ చెప్పారు. ఆ కారణము చేత కృంగిపోయి బ్రతుకుతూ ఉన్నాను. డాక్టర్స్ అన్నారు, ఈ వ్యాధి వలన నీవు చనిపోతావు అన్నారు. నా వేదన మరింత ఎక్కువైపోయింది. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. రాత్రులు నాకు మరణము సంభవిస్తుంది అనే ఆలోచనతో నిద్ర పట్టకుండా పోయేది. ఒకరోజు మీ వాక్యం టీవీలో వస్తా ఉంటే విన్నాను. చూసి దేవుడు చేసిన కార్యాలను చూశాను. వెంటనే మీకు కాల్ చేశాను. మీకు కాల్ చేసి ప్రార్థన చేయించుకున్న వెంటనే నాలో నుంచి ఒక బలహీనత తొలగిపోయింది. నాలో నుంచి ఆ వ్యాధి తొలగిపోయింది. తర్వాత నేను పరీక్ష చేయించుకోగా నాకు క్యాన్సర్ లేదని ఆ పరీక్షలో తేలింది. Praise the Lord, hallelujah, hallelujah. దేవుడు ఎంత గొప్ప కార్యాలు చేస్తున్నాడో. Praise the lord, hallelujah. దీనికి మించిన కార్యాలు నీ జీవితంలో చేయబోతున్నాడా? దీనికి మించిన అద్భుతం నీ జీవితంలో చేయబోతున్నాడు. అది కోర్టు సమస్య కావచ్చు, ల్యాండ్ సమస్య కావచ్చు, నీ వ్యాధి సమస్య కావచ్చు, చేతబడి శక్తులు కావచ్చు. అద్భుతాలు చేసేవాడు ఉన్నాడు ఇక్కడ. ఆయన పరిశుద్ధాత్మ దేవుడై మన మధ్యలో ఉన్నాడు. ఈ కడవరి కాలంలో ఆయన శక్తి చేత ఆయన దాసును నింపి ఒక ప్రవక్తగా వాడుకుంటున్నాడు. Praise the Lord, hallelujah, hallelujah. ఏ సమస్యలో ఉండినా స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేయండి. ఏ వ్యాధనంటే కావచ్చు, ఏ సమస్య అంటే కావచ్చు, కాల్ కలిసింది అంటే దేవుడు మీకు విడుదల ఇచ్చాడని అర్థం. కొన్ని వందల మంది, వేల మంది కాల్ చేస్తూ ఉంటారు, కాల్ కలవదు. తర్వాత అయినా ట్రై చేయండి, దేవుడు ఖచ్చితంగా మీకు విడుదలైపోతున్నాడు.
రింగ్ అయినా చాలు, మీరు ప్రశాంతంగా ఉండొచ్చు. మీకు కాల్ వస్తుంది, దేవుని స్వరం మీకు వినబడుతుంది. దేవుడు మీ జీవితంలో అద్భుతం చేయబోతున్నాడు. Praise the Lord. Hallelujah, hallelujah, amen. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడాలి అనుకుంటున్న సందేశం, కృషి చేత కాదు కృప చేతనే. ఆమేన్, ఆమేన్. కృషి చేత కాదు కృప చేతనే. అంతే, నీ ప్రయత్నం వలన కాదు, ఆయన కృప ద్వారా నీ జీవితాన్ని వెలిగించబోతున్నాడు. నీ జీవితంలో అద్భుతాలు సృష్టించబోతున్నాడు. నీ భక్తి వలన కాదు, నీ నీతి వలన కాదు, నీకున్న గొప్ప భక్తి వలన కాదు, పెద్ద నీతి వలన కాదు, నీవు బాగా పాటలు పాడతావని కాదు, గొప్ప ప్రార్థన చేసేస్తావని కాదు, ఆయన కృప ద్వారా అద్భుతాలు చేయబోతున్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుతున్న విషయం ఇదే. ఆమేన్. Praise the Lord. Hallelujah. ఈరోజు వర్తమానం కృషి చేత కాదు, ఆయన కృప చేతనే. ఆమేన్. Praise the Lord. దేవుని యొక్క వాక్యాన్ని చూద్దాం. రోమపత్రిక 9వ అధ్యాయం 15, 16 వచనాలను చూద్దాం. అందుకు మోషేతో ఇలాగూ చెప్పుచున్నాడు, ఎవనిని కరుణింతునో వానిని కరుణింతును. దేవుడు మాట్లాడుతున్నాడు మోషేతో. ఎవని ఎడల జాలి చూపుదునో వాని ఎడల జాలి చూపుదునో, కాగా పొందగోరు వాని వలనైనను ప్రయాసపడువాని వలనైనను కాదు, గాని కరుణించు దేవుని వలననే అగును. కరుణించు దేవుని వలననే అగును. కృపచూపు దేవుని వలననే అగును. పరుగెత్తుచున్నావా? నీ వల్ల కాదో. నీవు పరుగెత్తినంత మాత్రాన నీకు ఉద్యోగం దొరకదు. నువ్వు పరుగెత్తినంత మాత్రాన, ప్రయాసపడి రాత్రి పగలు నిద్రపోకుండా చేసినంత మాత్రాన, ఆలోచించినంత మాత్రాన పని జరగదు. ఎస్, ఆయన కృప నీ మీద ఉండాలి. హల్లెలూయా. కాబట్టి నీ ప్రయత్నం ఎంతవరకు అంటే ఆయన కృప మీద ఆధారపడి ప్రయత్నం చెయ్యి. ఎంతవరకు అంటే ఎంత చేయగలవో అంతే, దానికి మించవద్దు. Praise the Lord. Hallelujah.
ప్రయాస పడిపోవద్దు, పరుగులు తీసేయవద్దు, ఆయాస పడిపోవద్దు, ప్రయాస పడిపోవద్దు. ఆయన శక్తి వైపుకు చూడు, ఆయన కరుణ వైపునకు చూడు, ఆయన కృప ఎట్లా నీ మీద పని చేస్తుందో దాని వైపునకు కనిపెట్టుకొని ఉండు. Praise the Lord. ఆయన కరుణ నీ మీద పడాలి, ఆయన కృప నీ మీదకు రావాలి. ఆయన కృపాసనం యొద్దకు వెళ్ళి ఆయన బలిపీఠం దగ్గర కనిపెట్టుకొని ఉండు. Praise the Lord. ఈ రోజున ప్రభు నీతో మాట్లాడుతున్న విషయం ఇదే. మహా అద్భుతాన్ని నువ్వు చూడబోతున్నావు, మహాశక్తిని నువ్వు చూడబోతున్నావు. అయితే ఆయన కృప ద్వారా మాత్రమే, నీకున్న గొప్ప భక్తి వల్ల కాదు సుమా, ఆయన కృప ద్వారా మాత్రమే. ఎస్, హల్లెలూయా. ఎవరిని కరుణింతునో వారినే కరుణిస్తాను, ఎవని ఎడల జాలి పడుదునో వాని ఎడల జాలి పడతాను. ఎందుకంటే ఎవరి మనస్సులో ఆయన కృప కొరకు ఆశ ఉందో, ఎవరి మనసులో ఆయన కృప మీద ఆధారపడాలనుందో వారి యొద్దకు ఆయన కృప వస్తుంది. Praise the Lord, హల్లెలూయా. నీ జ్ఞానాన్ని ఆధారం చేసుకుంటే గెలవలేవు, నీకున్న డబ్బును ఆధారం చేసుకుంటే గెలవలేవు, నీకున్న ఆరోగ్యాన్ని ఆధారం చేసుకుంటే గెలవలేవు. నీకున్న జ్ఞానాన్ని కానీ, నీకున్న ఉద్యోగాన్ని కానీ, నీకున్న స్తోమతను కానీ, నీకున్న ప్రాపర్టీని కానీ, నీకున్న బ్యాక్గ్రౌండ్ని కానీ నువ్వు ఆధారం చేసుకుంటే నీ యొద్దకు కృప రాదు. నీ ఎడల ఆయన జాలి పడలేడు, నిన్ను కరుణించలేడు. ఎందుకో తెలుసా? ఆయన కరుణ మీద నువ్వు ఆధారపడలేదు కాబట్టి. Praise the Lord, hallelujah, hallelujah. నీ బిడ్డకు వివాహం కావాలని కోరుకుంటున్నావు, కానీ ఆయన కృప మీద ఆధారపడాలి. నీ వ్యాధి బాగుపడాలని కోరుకుంటున్నావు, డాక్టర్స్ మీద కాదు, ఆయన మీద ఆధారపడాలి. ఆయన చేస్తాడు, ఆయన చేస్తాడు, గొప్పగా చేస్తాడు, నార్మల్గా కాదు, మహాశక్తితో చేస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని యొక్క వాక్యాన్ని చూద్దాం. రోమపత్రిక 9వ అధ్యాయం 12వ వచనం. పిల్లలింకా పుట్టి మేలైనను కీడైనను చేయకముందే పెద్దవాడు చిన్నవానికి దాసుడగును అని ఆమెతో చెప్పబడెను. Praise the Lord, హల్లెలూయా. ఎవరితో? ఎవరితో? రిబ్కాతో దేవుడు మాట్లాడుతున్నాడా? రిబ్కా గర్భవతి అయి ప్రసవించే సమయానికి లోపల రెండు జనాంగములు ఫైట్ చేస్తున్నారు. ఫైట్.
భరించలేక ప్రభు పాదాలు పట్టుకొని ఏడుస్తున్న రిబ్కాకు దేవుని స్వరం వచ్చింది. అమ్మా, నువ్వు ఏడవకు, లోపల రెండు జనాంగాలున్నాయి. Praise the lord, హల్లెలూయా. పెద్దవాడు చిన్నవాడికి దాసుడు కాబోతున్నాడు. నా కరుణ చిన్నవాడి మీద ఉంది. హల్లెలూయా. ప్రభు ఒక ప్రణాళికను వేస్తాడు. ఆ ప్రణాళిక నిన్ను బేస్ చేసుకుని, నీ భక్తిని బేస్ చేసుకుని, నీ యొక్క ప్రార్థనను, నీవు ఆయన మీద ఆధారపడిన విధానాన్ని, ఆయన పాదాలు పట్టుకున్న విధానాన్ని ఆధారం చేసుకుని ఆయన కృప కరుణ నీ మీద కృమ్మరిస్తాడు. Praise the lord. ఆయన ప్రణాళిక ఉంది. నీ మీద ఒక పెద్ద ప్రణాళికను వేశాడు ఆయన. నీ మీద ఒక పెద్ద ప్రణాళికను వేశాడు. ఆ ప్రణాళిక నెరవేర్చబోతున్నాడు. నువ్వేం టెన్షన్ పడిపోకో, దిగులు పడిపోవలసిన అవసరం లేదు. ఆయన ఆల్రెడీ నీ గురించి రాశాడు. ఆయన ఆల్రెడీ నీ కోసం ఆయన ఒక ప్రణాళికని సిద్ధం చేశాడు. ఆ ప్రణాళికలో ఖచ్చితంగా ఆయన కృప నీ మీదకి వస్తుంది. Praise the lord, హల్లెలూయా. కాబట్టి దేవుడు ఏమి చేయబోతున్నాడో దాని కొరకు కనిపెట్టుకొని ఉండడం ఉత్తమం. నీ పట్ల ఏం చేయబోతున్నాడో చూడు. దేవుడు ఎందుకు చేయడం లేదని ప్రశ్నించొద్దు. దేవుడు ఎందుకు ఇలా చేస్తున్నాడని ప్రశ్నించొద్దు. దేవుడు ఎందుకు ఇలా నడిపిస్తున్నాడు, ఎందుకు నాకు వేదన, ఎందుకు ఈ శ్రమ, ఎందుకు ఈ దుఃఖం అనుకోవద్దు. ఎందుకు ఈ సమస్యలు నా యొద్దకు నడిపించాడు, ఎందుకు ఈ సమస్యలు నన్ను పట్టుకుని పీడిస్తున్నాయి? నో, దేవుడు వాటిలో నుంచి ఏం చేయబోతున్నాడు చూడు. Praise the lord, హల్లెలూయా. ఆయన సంచలనాత్మకమైన కార్యాలు నీ పట్ల చేయబోతున్నాడా. మహత్తరమైన కార్యాలు చూడబోతున్నావు. హల్లెలూయా. శక్తి కలిగిన కార్యాలు నువ్వు చూస్తావు. ఖచ్చితంగా దేవుని పట్ల గొప్ప కార్యాలు, గొప్ప కార్యాలు, మహత్తరమైన కార్యాలు చేయబోతున్నాడా. నీ వ్యాధిని, అది క్యాన్సర్ వ్యాధి అయినా దేవుడు బాగు చేస్తున్నాడు. HIV పాజిటివ్ని దేవుడు బాగు చేస్తున్నాడు. నువ్వు మరణానికి వెళ్ళిపోవలసిన సమయంలో దేవుడు నీకు జీవాన్ని ఇస్తున్నాడు. నువ్వేమి దిగులు పడి కన్నీటి సాగరములో మునిగిపోవద్దు. హల్లెలూయా. Praise the lord. 2 తిమోతి రాసిన పత్రిక 1వ అధ్యాయం 9వ వచనం. మన క్రియలను బట్టి కాక తన స్వకీయ సంకల్పమును బట్టి అనాది కాలముననే క్రీస్తు యేసునందు మనకు అనుగ్రహింపబడినది. Praise the lord. అంటే మన క్రియలను బట్టి కాదు, దేవుడు సంకల్పములో మనల్ని ఏ విధంగా తీర్చిదిద్దాలనుకుంటున్నాడో, దేవుడిని పిల్లల్ని ఏ విధంగా బ్లెస్ చేయాలనుకుంటున్నాడో ఆ చిత్తము నెరవేర్చబడాలని ప్రార్థన చేయాలి. ఎస్, ఆమేన్. దేవుడు ఏం చేయాలనుకుంటున్నాడో ఆ చిత్తము జరగాలని నువ్వు ప్రార్థన చేయాలి. అంటే పరలోకమందు నీ చిత్తము నెరవేరినట్లు భూమి మీదను ఆ చిత్తమే జరుగునుగాక. Praise the lord, hallelujah. నీ ప్రణాళిక ఏముందో నా పట్ల అది చేయండి. ఆ ప్రణాళికలో ఏ రూట్లో వెళ్ళాలో, ఏ దారిలో వెళ్ళాలో అది మాత్రం నెరవేర్చండి. నువ్వు ఎప్పుడైతే ప్రార్థన చేస్తావో అప్పుడు ప్రారంభమవుతాయి అద్భుతాలు. Praise the lord. ప్రణాళిక నీ పట్ల జరగడం స్టార్ట్ అవుతుంది. దేవుని యొక్క వాక్యాన్ని చూద్దాం. విలాప వాక్యములు 3వ అధ్యాయం 23వ వచనం. అనుదినము నూతనముగా ఆయనకు మన ఎడల వాత్సల్యత పుట్టుచున్నది, నీవు ఎంతైనా నమ్మదగిన వాడవు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆయన మనల్ని ప్రేమించే రూట్, ఆ వే ఉంది చూసారా? క్రొత్తగా లవ్ చేస్తూ ఉంటాడట మనల్ని. Praise the lord. క్రొత్తగా ప్రేమిస్తాడు. నిన్న ఆయన దృష్టికి నువ్వేదైనా లోపం చేసి ఆయన బాధ పెట్టుంటే ఈ రోజున ఆ లోపాన్ని, ఆ బాధను, ఆ యొక్క నువ్వు ఏదైతే ఆయన దృష్టికి లోపము చేశావో, పాపము చేశావో దాని విషయంలో ఆయన దగ్గర పాదాలు పట్టుకుని ప్రభువా నన్ను క్షమించని అడిగితే చాలు, ఒక్క నిమిషం, వెంటనే నీ మీద కొత్త ప్రేమ పుట్టుకొస్తుంది. నీ మీద కొత్త ప్రేమ, కొత్త love. I love you my daughter, I love you my son. నేను నిన్ను ప్రేమిస్తున్నాను నా కుమారుడా, నేను నిన్ను ప్రేమిస్తున్నాను నా బిడ్డ, నా కుమార్తె అని నీతో మాట్లాడతాడు. Praise the lord. ఎందుకంటే కొత్తగా లవ్ చేస్తాడట మనల్ని. ఇటువంటి అద్భుతమైన ప్రేమ ఇంకెక్కడ దొరకదు. ఇంత గొప్ప ప్రేమ మన జీవితంలో మన బంధువుల్లో చూడలేం, తల్లిదండ్రుల్లో చూడలేం, పిల్లల్లో చూడలేం, మనల్ని అత్యధికంగా ప్రేమించే స్నేహితుల్లో చూడలేం, ఎక్కడ చూడలేమండి. ఏ ప్రేమలోనైనా స్వార్థము అనేది దాగి ఉంటదే. ఏ స్వార్థము లేని క్రీస్తు ప్రేమ నీ కొరకు కొత్తగా కొత్తగా వాత్సల్యత చూపిస్తూ ఉంది. Praise the lord. ఆ ఘనమైన ప్రేమకు నీకు అర్హత కావాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఆయన ప్రేమ వాత్సల్యత నీ ఎడల నూతనముగా పుడుతూ ఉంటే ఆ ప్రేమకు అర్హత కావాలని ఆయన పాదాలు పట్టుకో, అద్భుతాలు జరుగుతాయి. హల్లెలూయా. ఆ గొప్ప ప్రేమకు నీవు అర్హుడు అవ్వాలి. ఆ ప్రేమ నీ మీద కృమ్మరించబడాలి. ఆయన వాత్సల్యత నీ మీదకి రావాలి. ఆయన కాళ్ళు పట్టుకో, అద్భుతాలు చూస్తావు. కళ్ళు మూసుకో, ప్రార్థన చేసుకుందాం. రిటే మెల్యు డిరి ఖమ జుతరవే. దేవుని యొక్క ఆత్మ నీ పైకి విడుదలవుతున్నాడు. ఈ సమయంలో ఆయన యొక్క సందేశం వింటున్న నీ పైకి ఆయన ఆత్మ దిగి వస్తున్నాడు. లికెండ్రెమ్యు తిరియనందర శకరవే లూట రీకలాడో కరియనందురో షారాబిలాదరవే. సహోదరి చంద్రకళ దేవునితో మాట్లాడుతున్నాడు. చంద్రకళ, ఒక బలహీనతో బాధపడుతున్నావు. నీ శరీరం అంతా నీరసము, బలహీనతో గురి అయి ఆ బలహీనత వలన దిగులుతో బెంగతో ఏంటి నా జీవితం అని దుఃఖముతో ఉన్నావు కదా చంద్రకళ, దేవునితో మాట్లాడుతున్నాడు. అభిషేకం నీ పైకి వస్తుంది. ఇప్పుడే నువ్వు విడుదల పొందుతున్నావు. రిజానమార హందురలై క్రాండ్రో శకరవే లింక్రో జరియదా రసకర యంద్రవే ట్రల్యూటి కబా సధరవే. సహోదరి హనీ దేవునితో మాట్లాడుతున్నాడు. హనీ, ఇదిగో వివాహం కావాలని ఎదురు చూస్తున్నావు కదా, త్వరలో దేవుడు నీకు గొప్ప వివాహాన్ని చేయబోతున్నాడు. దిగులు పడుకో, ధైర్యం కలిగిండు. క్రేంటి యూరే ధైర్యన సుధాలవే. సహోదరి ధైర్య దేవునితో మాట్లాడుతున్నాడు. ధైర్య, ఇదిగో విశ్వాసంలో ఎదగాలని, ఆత్మతో అభిషేకించబడాలని ఎదురు చూస్తున్నావు కదా, దేవుడు తన శక్తితో ఆత్మతో ఇప్పుడే నిన్ను నింపుతున్నాడు. నీ పైకి దేవుని ఆత్మ దిగి వస్తున్నాడు. ఇప్పుడే భాషలు మాట్లాడుతున్నావు. ఓ ఆనందించుము, దేవుని ఆత్మతో నింపబడుతున్నావు. శౌరి మెల్యుడి కరంద సధరావా. సహోదరి శౌర్య దేవునితో మాట్లాడుతున్నాడు. శౌర్య క్లాండ్రే జదీర్ క్లాండ్రా జుథారా కమారా. పిల్లలు లేక బాధపడుతున్నావు కదా, 3 సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నావు. అద్భుతం ప్రభు ఇప్పుడే ప్రారంభిస్తున్నాడు. త్వరలో నీవు గర్భవతి అవుతున్నావు. ధైర్యం కలిగిండు. క్రాండ్రోల ధిరి క్రాండ్రూష ధర సందరవే. సహోదరి లూదియ, ఇదిగో నీవు దగ్గరలోనికి ట్రాన్స్ఫర్ అవ్వాలని ఎదురు చూస్తున్నావు, అలాగే ప్రమోషన్ కావాలని ఎదురు చూస్తున్నావు. దేవుడు ఒక మహత్తరమైన కార్యం చేస్తున్నాడు. 2 కార్యాలు నీ జీవితంలో చేస్తున్నాడు. నీకు ప్రమోషన్ ఇస్తున్నాడు, నీకు దగ్గరలోనికి ట్రాన్స్ఫర్ చేస్తున్నాడు. ధైర్యంగా ఉండు, సంతోషంగా ప్రభువుని కనపరుచుకో. రికై మెజులి కరాదార సదర బాబా బాబా. ఇదిగో దేవుని ఆత్మ మీ అందరి పైకి విడుదలవుతున్నాడు, విడుదలవుతున్నాడు. మీ అందరి పైకి దేవుని ఆత్మ దిగి వస్తుండగా ఇదిగో ఎవరు బలహీనతతో ఉన్నారో మీ కుడి చేతిని శిరస్సు మీద పెట్టుకోండి. దేవుని ఆత్మ మిమ్మల్ని కమ్ముకుంటున్నాడు. ఇప్పుడే విడుదల కలుగుతుంది. ఒక మెరుపు వలె మిమ్మల్ని ప్రభు దర్శిస్తున్నాడు. క్లండ్రు జెరి రికలర సోదరి బాబా కరవే క్లండో మెదిరి ఎండ్రిమేషు కరా బాబాలదరవే. Thank you Lord. అద్భుతాలు చేసినందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. Praise the Lord. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు చేస్తున్న కార్యాల్ని మీరు కనులారా చూస్తున్నారు. దేవుడు విడుదల చేసే టైం వచ్చింది.
స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. ఖచ్చితంగా దేవుడు నీకు జవాబిస్తున్నాడు. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. తప్పకుండా నన్ను కలవండి. ఒక్కసారి కలవండి, అభిషేకం తీసుకుని వెళ్ళండి. విడుదలను, మహా గొప్ప విడుదలను మీరు పొందబోతున్నారు. మీ జీవితంలో ఒక్కసారి అభిషేకం తీసుకోండి. దేవుడు మీకు గొప్ప విడుదలను కలగజేసిన విశేషాన్ని మీరే సాక్ష్యం ఇవ్వబోతున్నారు. కాబట్టి నన్ను కలవడానికి హైదరాబాద్ రావచ్చు, మీరు కాకినాడ రావచ్చు. ప్రియ దేవుని బిడ్డలారా, తప్పకుండా రండి, అభిషేకం తీసుకొని వెళ్ళండి. దేవుడు మిమ్మును అభిషేకించటానికి రమ్మని పిలుస్తున్నాడు. ఆమేన్. Praise the Lord. దేవుడు అద్భుతాలు మీ పట్ల చేయాలంటే ఒక్కసారి మీరు అభిషేకము తీసుకోండి. ఆమేన్. మీ జీవితంలో కూడా చూస్తారు. స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేయండి. ఏ సమస్యనా సరే కాల్ చేయండి. కాల్ కలిసిందంటే దేవుడు మీ సమస్య నుండి విడుదల చేస్తాడని అర్థం. ఆమేన్. కొన్ని వందల మంది, వేల మంది కాల్ చేస్తూ ఉంటారు, కాల్ కలవదు. అయినా ట్రై చేయండి. కాల్ కలిసింది అంటే మీకు విడుదల దొరికిందని అర్థం. దేవుని నామాన్ని మహిమపరుచుకుందాం. ఆమేన్. Praise the Lord. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క పరిచర్య ఎంతో భారంతో కొనసాగిస్తున్నాం. దేవుడు మిమ్మల్ని ప్రేరేపిస్తే తప్పకుండా మీ సహకారాన్ని ఈ పరిచర్యకు అందించండి. Praise the Lord. హల్లెలూయా. తప్పకుండా రండి, దేవుని అభిషేకం తీసుకొని వెళ్ళండి. దేవుడు గొప్ప విడుదలను మీకు కలగజేయబోతున్నాడు. ఆమేన్. అలాగే తర్వాత ప్రియ దేవుని బిడ్డలారా, మనకు మందిరం నిర్మాణంలో ఉంది. దేవుడు మిమ్మల్ని ప్రేరేపిస్తే తప్పకుండా మందిరానికి మీ సహకారాన్ని అందించాల్సిందిగా దేవుని పేరట మీకు తెలియజేస్తున్నాను. మీరు దీవించబడి ఉండి మందిరం విషయంలో ఆ దీవెనను దేవుని ఎదుట ప్రత్యక్షపరచుకోండి. దేవుడు మిమ్మల్ని బహుగా ఆశీర్వదించబోతున్నాడు. ఆమేన్. Praise the Lord. అలాగే సేవ చేయాలనే ఆశ ఉన్న యవనస్తులు ఎవరైనా ఉంటే తప్పకుండా రండి, తప్పకుండా కాల్ చేయండి, తప్పకుండా రండి. దేవుడు ఖచ్చితంగా మిమ్మల్ని బలపరిచి వాడుకోబోతున్నాడు.
దేవుని యొక్క సైనికులుగా, దేవుని కొరకు గొప్ప సేవకులుగా మేమే తయారు చేసి సిద్ధపరిచి దేవుని సేవకు పంపించబోతున్నాం. తప్పకుండా కాల్ చేయండి, తప్పకుండా కలవండి. దేవుడు మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించునుగాక. ఆమెన్, ఆమెన్. దైవజనులు ప్రవక్త Seeyonuraju గారిని వ్యక్తిగతంగా కలుసుకునే వారికి గొప్ప అవకాశం. ప్రతి నెల రెండవ శనివారం సికింద్రాబాద్ YMCAలో కలుసుకొని దైవజనుల ప్రార్థన అభిషేకంతో విడుదల పొందండి. ప్రతి నెల నాలుగవ శనివారం గెత్సెమనే వనం కాకినాడలో దైవజనులను కలిసి దైవజనుల ప్రార్థన అభిషేకంతో గొప్ప విడుదల పొందండి.
మా అడ్రస్: ప్రవక్త డి Seeyonuraju, గెత్సెమనే వనం, Ponnada post, U Kothapalli mandal, Kakinada 533448, Andhra Pradesh. మా మొబైల్ నంబర్ 9849130812.